చతుర్భుజ వక్రతుండ వినాయకుడు, చతుర్భుజ మహాశివుడు తాండవం చేస్తూ సూర్య తేజంతో గజవాహనంపై మూషికముతో ఉన్నటువంటిది ఇవన్నీ. అలాగే డమరుకం శంఖానాదం చేతబూని చతుర్భుజ వినాయకుడు సుఖాసీనులై ఇక్కడ మహాశివుడు త్రిశూలంతో బాణం కలిగి ఉన్నాడు. మన వినాయకుడు డమరుకం శంఖానాదం చేతిలో పట్టుకుని అభయహస్తంతో ఉన్నాడు. చాలా చాలా రంగులతో చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ నాట్యం చేస్తూ లలిత కళలు ప్రదర్శిస్తున్నటువంటి వినాయకుడు. ఇక్కడ కొన్ని పాత డ్యామేజ్ ఉన్నాయి. ఓ, ఇదైతే భారీ కాయం చూడండి, ఎంత అట్రాక్షన్. జీవకళ ఉట్టిపడడం అంటే ఇదేనండి. ఆ ఆర్టిస్ట్ వేసిన పెయింట్ చూడండి, అసలు అలాగే ఆ కన్ను తెరిచి చూస్తున్నట్టు వినాయకుడు.
నేను వాడికి చేస్తాను, నేనేం చేస్తున్నా?
ఓ భారీ కాయం చూడండి, కన్ను.
చెప్తే కదమ్మా,
ఇది కొద్దిగా పెద్దదిగా ఉందండి. ఇందులో
ఏమో.
శేషాచల వాసుడు శ్రీ వెంకటేశ్వరుడు పైన ఉన్నాడు.
సరే.
అలాగే వివిధ రూపాలైనటువంటి వినాయకుడు మనకు కనిపిస్తున్నాడు. భారీ కాయం.
హాయ్ బ్రో. లే, ఈ త్రీ డేస్లో రెడీ అయిపోతుంది.
ఏ రంగు ఎంచుకోవాలను, అన్ని రంగులు బెస్ట్గా ఉన్నాయి.
ఓకే బ్రో, ఈ త్రీ డేస్లో రెడీ అయిపోతుంది. ఈ త్రీ డేస్లో చెప్తా బ్రో. ఓకే.
గరుడ వాహనంపై వినాయకుడు
అది చూడాలా? చెప్పు.
పెడతా బ్రో, పెడతా.
అభయహస్తంతో చతుర్భుజ వినాయకుడు గరుడ వాహనంపై ఉన్నటువంటి ఈ మూర్తి ఓ చాలా చూడముచ్చటగా ఉంది.
ఇది
చతుర్భుజ వినాయకుడు.
బలువా
మయూర వాహనం, నంది, అమ్మవారు, అర్ధనారీశ్వరుడు.
ఏ ఆ రామది తీసుకున్నాడు ఇరవై వేలు ఇచ్చాడు.
అదే
చూడండి, అన్నీ వినాయకచవితి పండుగకి రెడీ అయినాయి. ఇంకా కొన్ని రెడీ అవుతున్నాయి. ఇవన్నీ వివిధ రకాల గుళ్ళల్లో ప్రతిష్ఠించబడి పూజింపబడి నిమజ్జనం చేయబడతాయి.
ముప్పై రెండు వేలు రేటు చెప్పమని రేటు చెప్తా.
నువ్వు రేటు ఆ రేటు కాదు, మన రేటు పాలెంకి.
మనకి
మనకి ఈయన తీసుకొని
ఇవి చాలా
ఏ
పోతుంది వాళ్ళు.
ఇవి చూడండి, శివుని రూపంలో వినాయకుడు,
అవును రా, వచ్చినా కాబట్టి మేము పోతున్నాం కాబట్టి వచ్చినాం నీ దగ్గరికి.
అదా
దాని తగ్గట్టు చెప్పు.
వినాయకుడు తల్లి శనిపై శిరస్సుపై చందమామ గంగమ్మ తల్లి కనిపిస్తున్నారు.
నేను డైరెక్ట్ చెప్తాను, ఇరవై వేలు ఇచ్చాను.
అదంతా అర్థం మంచిది.
నంది వాహనంపై కేవలం ముఖం వినాయకుడిది.
దాంట్లో ఏం అడగదు. లేదంటే ఇంకో శివుడు ఆడుకోదా అడిగి
ఇక్కడ అంతా శివరూపం.
అన్నీ అదే తీసుకో. ఎంతో చెప్పు.
ఇక్కడైతే శంఖానాదం పూరిస్తున్న
దారా ఆడికి పోదాం.
అదే ఉన్నాయి తీసుకోరా.
అదైనా ఎత్తుకో, ఇదైనా ఎత్తుకో.
ఈశ్వరుడు,
ఏ సామాన్లు కొట్టద్దు రాదు ఎక్కువ ఉంటా.
సుఖాసి ఉన్నటువంటి వినాయకుడు,
రావై
ఏ ఇదే ఉన్నాయి చెప్పురా.
విల్లంబులు విల్లుతో కూడా
ఆ పక్కది
రారా.
రెండున్నర రెండున్నర.
నంది వాహనంపై ఆసీనున్నటువంటి భారీ శివుడు. ఇక్కడ శివగణంపై పాదం మోపి నాగరాజు, మూషిక వాహనుడు, నందీశ్వరుడు, అలాగే సింహం, ఏంది సింహం పై శివుని రూపంలో వినాయక సరస్సుతో కలిగినటువంటి శిరస్సుతో కలిగినటువంటి భారీ కాయం చూడండి. దశభుజాలు దశభుజాలు కలిగినటువంటి శివుడు రూపంలో ఉన్నటువంటి వినాయకుడు చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఉగ్ర రూపంలో ఉన్నటువంటి నందీశ్వరుడు, స్వామివారిని కొలిచినటువంటి మూషిక వాహనుడు, అలాగే పులితోలు నాగుబాము, అలాగే శివగణంపై ఉన్నటువంటి మహాగణపతి రూపం.
చూడండి, వివిధ రంగుల్లో. ఇదైతే చాలా బాగుంది. నీలి కలర్లో చతుర్భుజం, డమరుకం, శంఖం, మహాశివుడు త్రిశూలంతో ఉన్నటువంటిది. ఇది ఎలాంటిది. ఇక ఇటు సైడు ఇంకా భారీ భారీ రూపంలో ఉన్నటువంటి వినాయకుడు కనిపిస్తున్నాడండి. ఇవన్నీ ఎలా లిఫ్ట్ చేస్తారో తెలియదు కానీ చూడండి ఎంత అందంగా.